వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కమిట్మెంట్ కలిగినటువంటి వర్గం ఏదైనా ఉంది అని అంటే ఏమాత్రం కూడా అనుమానం లేకుండా అది దళిత వర్గం అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాష్ట్రం అంతా కూడా ముఖ్యంగా దళితులు వారి ఇంట్లో ఒక సొంత తండ్రో కొడుకో తమ్ముడో అన్నో రక్త సంబంధం ఉన్నటువంటి వ్యక్తి చనిపోయినట్టుగా భావించి నిజంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అండగా బాసటగా నిలిచినటువంటి విధానం కేవలం ఆవేళ మీరు వేసినటువంటి పునాదే ఈవేళ ఎంత పెద్ద వ్యవస్థగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా భారతదేశంలోనే అత్యంత బలమైనటువంటి ఒక రాజకీయ పార్టీగా ఆవిర్భవించడానికి కారణం ఎస్సీల తాలూకా బలమే అనేటువంటిది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఇవాళ పార్టీ తరపు నుంచి ఏ చిన్న కార్యక్రమం పిలిపించినా క్షణం కూడా ఆలోచించకుండా భుజాన జెండా వేసుకుని రోడ్ల మీదకొచ్చేది దళితులు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. గుండెల నిండా అభిమానం నింపుకుని గొంతు చించుకుని జై జగన్ అనేటువంటి నినాదం కానీ, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి నినాదాన్ని కానీ గొంతు చించుకుని చెప్పేది దళితులు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఆర్థికంగా స్తోమత అనుకూలించకపోయినప్పటికీ అవసరమైతే ఒక రోజు పస్తులుండైనా సరే రాజశేఖర్ రెడ్డి గారు లాంటి గొప్ప నాయకుల యొక్క జయంతి కార్యక్రమం వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వచ్చినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం వచ్చినా చెరుకు నాలుగు రూపాయలు చందాలు వేసుకునైనా సరే ఇంట్లో పండగలాగా కార్యక్రమం నిర్వహించేది దళితులు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ మీరు ఈ పార్టీకి తోడుగా నిలబడ్డారు కాబట్టే ఎన్ని రకాల అవాంతరాలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఎక్కడా కూడా బెనకకుండా ఈ పార్టీ నిలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మరింత బలపడటానికి కారణం కూడా ఖచ్చితంగా మీరే అనేటువంటిది ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఇవాళ మీరు అందరూ కూడా ఆలోచన చేయండి.
పెద్దలు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారికి ఏనాడు కూడా దళితుల పట్ల ప్రేమాభిమానాలు అనేటువంటిది లేదు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అందుగురించే ఒక కారంచేడు తీసుకున్నా, ఒక చుండూరు తీసుకున్నా, లేక ఒక పదిరికుప్పం తీసుకున్నా అనేక సంఘటనలు దళితుల పట్ల అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగినటువంటిది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది అనేటువంటిది కూడా వాస్తవమైనటువంటి విషయం. మరి అదే రకంగా దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా? లేక మీరు సరిగ్గా ఉండరు, క్రమశిక్షణతో ఉండరు అని చెప్పి కామెంట్లు చేసినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. పశ్చిమ గోదావరి జిల్లాలోనే మనం చూస్తే ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు మీకెందుకురా రాజకీయాలని చెప్పి మాట్లాడినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి అటువంటిది ఇవాళ ఈ రాష్ట్రానికి నడిబొడ్డున కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి స్థలంలో నిత్యం జ్వలించేటట్టుగా, ఒక స్ఫూర్తిని నింపేటట్టుగా యావత్ ప్రపంచంలోనే ఎవరికీ లేనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకిచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని స్థాపించి మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది కూడా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం. ఇవాళ నిజమైనటువంటి కమిట్మెంట్తో ఏదో ఊరికినే తన మాటలతో రాజకీయ ప్రయోజనం పొందాలి అనేటువంటి ఆలోచనతో చెప్పినటువంటి మాటలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా ఎస్సీలు అనేటువంటి పదాన్ని మాటకి ముందు వెనక ఆయన ప్రతి ప్రసంగంలోని కూడా మాట్లాడారు అని అంటే ఆయన మనసులోంచి కడుపులోంచి వచ్చినటువంటి మాటలే తప్పితే ఏదో కేవలం రాజకీయంగా ఏ రకంగా ప్రయోజనం పొందాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి మాటలు కాదవి. కేవలం మాటలతోనే విడిచిపెట్టలే. అనేక విషయాలలో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా కమిట్మెంట్ ఏంటి అనేటువంటిది మనం చూసాం ఎస్సీల పట్ల. ఒక పక్కన రాజకీయ పరంగా అనేక రకాల అవకాశాలను కల్పిస్తూ ఏదైతే ఒక చట్టాన్ని తీసుకొచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి రాజ్యాధికారం కావాలి, వాళ్ళకు కూడా ఖచ్చితంగా భాగస్వాములు అవ్వాలి అని చెప్పి గుడి కమిటీలు కానీ బడి కమిటీలు కానీ లేక ఏది తీసుకున్నా కూడా ప్రతి నామినేటెడ్ పదవుల్లోనే కూడా యాభై శాతం రిజర్వేషన్ని తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి అదే రకంగా మనందరం కూడా చూసాం, ఏదైతే గుంటూరు జిల్లాలో సురేష్ అన్నని పార్లమెంట్ స్థానానికి నిలుచోబెట్టి ఆవేళ కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే ఒక గొప్ప మెసేజ్ పంపించారు. ఎస్సీలలో ఈవేళ ఆయన పట్ల ఎవరికైతే నిజమైనటువంటి అభిమానం, ప్రేమ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా నేను భుజం మీద వేసుకుని ముందుకు నడిపిస్తాననేటువంటి ఒక మెసేజ్ని ఈవేళ సురేష్ అన్నని పార్లమెంట్ పార్లమెంట్ సభ్యుడిగా పంపించినటువంటి విధానంలోనే మనం చూస్తే అర్థమవుతుంది. మరి ఇవన్నీ కూడా ఆయన తాలూకా కమిట్మెంట్ని అద్దం పట్టేటటువంటి విషయాలు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈవేళ మనం మనం చూస్తే ఈ గడిచినటువంటి ఏడాది కాలంగా రాష్ట్రంలో అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ రకంగా ఆర్థికంగా నష్టం కలిగించాలి, భౌతికంగా దాడులు చేయాలి, ఏ రకంగా ప్రతిపక్షాన్ని అణచివేయాలి అనేటువంటి ధోరణిలో ఈవేళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నటువంటి తీరు మనం చూసాం. అవన్నీ కూడా కేవలం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటటువంటి విధానంలో రాజ రాజశేఖర రెడ్డి గారు ఆవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పనిచేస్తే, ఈవేళ దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ అనేటువంటి ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఏ రకంగా ఈ సమాజంలో ఒక లా అండ్ ఆర్డర్ సమస్యని క్రియేట్ చేయాలి, ఏ రకంగా ప్రతిపక్షాల్ని అనగదొక్కాలి అనేటువంటి ఆలోచనలోనే నిత్యం పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఏ ప్రభుత్వం అయినా కూడా వారికి భయం పట్టాలి అనన్నా, వారు చేసేటటువంటి తప్పుల్ని గట్టిగా నిలదీయాలనన్నా అది కేవలం దళితులతోనే సాధ్యం అవుతుంది అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అందుకే ఇటు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ మధ్య కాలంలో మనం గమనిస్తే పవన్ కళ్యాణ్ గారి యొక్క సొంత నియోజకవర్గంలో ఏకంగా గ్రామ బహిష్కరణ చేశారు ఒక దళితుల్ని. మరి ఎప్పుడో ఓ వందేళ్ల క్రితమో లేకపోతే అంతకు ముందో మనం చూసినటువంటి పరిస్థితులు మళ్ళీ ఈవేళ ఇన్ని సంవత్సరాల తర్వాత వేళ పిఠాపురం నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన నిజంగా బాధ అనిపించేటటువంటి విషయం. మరి అటువంటిది వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా ఎదిరించాలి, నిలదీయాలి ప్రభుత్వాన్ని అని అంటే మనందరం కూడా సంఘటితమై ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైంది అనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి అందరూ కూడా గుర్తించి రానున్నటువంటి నాలుగు సంవత్సరాలు కూడా ఒక ఆర్గనైజ్డ్గా ఒక ప్రాపర్ కమిటీలు కానీ లేకపోతే కార్యక్రమం యొక్క కార్యాచరణ రూపొందించుకోవడంలో కానీ వాటిని అమలుపరచడం అమలుపరచడంలో కానీ ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా మనందరి మీద కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి అందుగురించే ఈవేళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దళితుల యొక్క క్షేమం కోసం వారికి మంచి జరగాలి అనంటే, వారి పక్షాన పోరాడాలి అనంటే ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని నియమించాల్సినటువంటి అవసరం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్కని ఆలోచన చేసి మరి వేళ సుధాకర్ బాబన్న గతంలో ఆవేళ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఆవేళ యువజన విభాగానికి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. ఒక రోల్ మోడల్గా ఆయన యొక్క పనితీరు సెట్ చేసి మరి యువజన విభాగం అని అంటే ఈ రకంగా పనిచేయాలి అనేటువంటి ఒక మోడల్ని సెట్ చేసినటువంటి నాయకుడు సుధాకర్ బాబన్న. తనకంటూ ఒక మార్కు తెచ్చుకున్నారు. నాయకత్వం అంటే ఈ రకంగా ఉండాలి అనేటువంటి ఒక మెసేజ్ పంపించారు. వేళ అటువంటి వ్యక్తిని తన సమర్థతని గుర్తించి వేళ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. మరి వారితో పాటుగా వేళ కనకారావు ఉన్న ఆ వేళ అధికారంలో ఉన్నప్పుడు కానీ లేక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జెండాని భుజం మీద వేసుకుని ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏది చిన్న సంఘటన జరిగిందన్నా కూడా క్షణాల్లో అక్కడికి వాలేటటువంటి ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడిగా వేళ వారిని వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించడం జరిగింది. వీళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఏదైతే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఏ పేటకు వెళ్ళినా ఖచ్చితంగా మనకు తెలుసు, బహుశా వందకి ఎక్కడో ఒకటో ఆరో ఆ పక్క పార్టీ వాళ్ళకు ఉంటుంది తప్పితే మిగతా తొంభై తొమ్మిది శాతం కూడా మన పక్కే నిలిచేటటువంటి పరిస్థితి. కానీ వారందరినీ కూడా మరింత చైతన్యపరిచి కేవలం ఆ దళితుల వరకు మాత్రమే ఆగిపోకుండా వారు మరొక నాలుగు వర్గాల వారిని ప్రభావితం చేసి మన పార్టీ రేపు అధికారంలోకి తీసుకుని రావడానికి ఖచ్చితంగా ఎస్సీసీఎల్లో ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించేటట్టుగా మీ అందరూ కూడా పనిచేయాలి అని చెప్పి కూడా పేరు పేరున అందరినీ కూడా కోరుకుంటూ, ఈవేళ వేనన్న మన జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, మరి ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే అధికార పార్టీ వాళ్ళు కేసులు పెట్టినా లేకపోతే ఏదైనా ఇబ్బందులకు గురి చేసినా వాటిని తట్టుకుని గట్టిగా పనిచేసేటటువంటి వ్యక్తి ఎవరున్నారనేటువంటిదే ఒకటికి రెండు సార్లు చాలా క్షుణ్ణంగా జాగ్రత్తగా చూసి ఆలోచన చేసి వేళ మన జిల్లా పార్టీ అధ్యక్షులు వేణు గారు ప్రతి అనుబంధ విభాగానికి కూడా ఈ జిల్లాకి అధ్యక్షులు నియమించడం జరిగింది. మరి అందులో భాగంగానే వేళ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా మన వేణన్నకి అక్క వనితక్క యొక్క ఆశీర్వాదాలతో మరి వేళ తనకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి కేవలం రెండు మూడు రోజులు చాలా షార్ట్ నోటీస్తో వేళ వారి రాష్ట్ర అధ్యక్షులు ఒక కార్యక్రమానికి పిలిపిస్తే వేళ ఎక్కడ హాల్లో ఒక కుర్చీ కూడా ఖాళీ లేకుండా ఇంతమందిని ఇంత షార్ట్ స్పాన్ లో మొబిలైజ్ చేయడం అనేటువంటిది ఖచ్చితంగా అభినందించాల్సినటువంటి విషయం. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు కూడా ఖచ్చితంగా వస్తుంది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, మరి వారితో పాటుగా ఎవరైతే నియోజకవర్గ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా మేమందరం ఒకటికి రెండు సార్లు చూసుకుని వేళ, ఎందుకనంటే ఎస్సీసీ ఈ పార్టీకి ఒక బలమైనటువంటి ఓట్ బ్యాంక్ కాబట్టి దానిని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గ సమన్వయకర్త కూడా చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకునే నియోజకవర్గ అధ్యక్షుని కూడా నియమించుకోవడం జరిగింది. మరి వారిని కూడా వేళ ఒక్కటే కోరుతా ఉన్నా ఈ సభాముఖంగా, దయచేసి ఈ పదవులు అనేటువంటిది ఏదో మీకు విజిటింగ్ కార్డు కోసమనో లేకపోతే మీకు అలంకారం కోసం అన్నట్టుగానో భావించకుండా రాబోయేటటువంటి నాలుగు సంవత్సరాలు మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ అన్ని కమిటీలని కూడా సత్వరమే పూర్తి చేసుకుని వాటిని ఒక ఫోర్స్ కింద, ఈ పార్టీకి ఒక సైన్యం కింద తయారు చేసి ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రాధాన్యతని సంతరించుకునేటట్టుగా చేసుకోండి. డెఫినెట్ గా మీ కష్టానికి తగినట్టుగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తగినటువంటి ప్రాధాన్యతని ఇవ్వడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకనంటే మీకు తెలుసు, జగనన్న రేపు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా డెఫినెట్ గా పూర్వం ఏదైతే ఐదేళ్లలో ఏ రకంగా అయితే అనేక కార్పొరేషన్లో కానీ లేక అనేక వాటిల్లో ఏ రకంగా అయితే ప్రయారిటైజ్ చేసి ఎస్సీస్ కి ప్రత్యేకించి అవేళ నామినేటెడ్ పోస్టులు ఇచ్చారో రేపు మళ్ళీ ఖచ్చితంగా డెఫినెట్ గా దక్కుతుంది అదే రకమైనటువంటి అవకాశం. అందులో మీకు మరింత ప్రయారిటీనిస్తూ మీకు తగినటువంటి హోదాను కూడా కల్పించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దానికి తగినట్టుగా ఈ నాలుగేళ్లు కూడా మీరు కూడా పనిచేయాలి అని చెప్పి కూడా మీ యొక్క మన నియోజకవర్గం అధ్యక్షుని కూడా పేరు పేరున అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.
Please subscribe dot news.